Phone tapping కేసులో ఇవాళ మరోసారి సిట్టు ముందుకు ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు రానున్నారు. నేడు మరోసారి ఆయనను విచారించబోతున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఈ నెల తొమ్మిదిన ప్రభాకర్ రావును మొదటిసారి విచారించారు పోలీసులు. ఇవాళ మరోసారి విచారణకు రావాలని పిలవడంతో మరోసారి హాజరు కాబోతున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో డీసీపీ విజయ్, ఏసీపీ వెంకటగిరి ఆధ్వర్యంలో విచారించనున్నారు. ప్రభాకర్ రావును ప్రశ్నించేందుకు ప్రశ్నావళిని సిద్ధం చేసుకున్నారు. ఉద్యోగ విరమణ తర్వాత కొనసాగించడానికి కారణాలపై ప్రశ్నించే అవకాశం ఉంది. తిరుపతన్న, రాధాకిషన్ రావు, ప్రణీత్ రావు, భుజంగరావు ఇచ్చిన వాగ్మూలాల ఆధారంగా పోలీసులు ప్రశ్నించనున్నారు. తొలి రోజు జరిగిన విచారణలో ఇప్పటి వరకు సేకరించిన ఆధారాలను ఆయన ముందు ఉంచి ప్రశ్నించినట్లు సమాచారం. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావుపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ కేసులో ఆయన ఏ వన్గా ఉన్నారు. ప్రభాకర్ రావు నుంచి కీలక సమాచారం రాబట్టడమే లక్ష్యంగా సిట్ అధికారులు ఆయన్ను ప్రశ్నిస్తున్నారు. ఈ కేసులో ఇప్పటికే ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్నలను సిట్ అధికారులు అరెస్టు చేశారు. వారు ఇచ్చిన సమాచారం ఆధారంగా ప్రభాకర్ రావును మరోసారి ప్రశ్నించనున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ ఉషా ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి.
గంగోత్రి, ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు ఎస్ఐబి మాజీ చీఫ్ టి ప్రభాకర్ రావు సిట్ విచారణకు నేడు మరోసారి విచారణకు హాజరవనున్నారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలు, అంతకు ముందు జరిగినటువంటి ఉప ఎన్నికల సమయంలో ఆయన వాడినటువంటి అధికార అనధికారిక సెల్ ఫోన్ ఏవైతే ఉన్నాయో తమకు అప్పగించాల్సిందిగా సిట్ అధికారులు ఆదేశించినట్లుగా అయితే తెలుస్తుంది. సెల్ ఫోన్ తో పాటు ల్యాప్టాప్, మ్యాక్ నోట్లు కూడా అందజేయాల్సిందిగా ఇవాళ ఆ, సిట్ అధికారులు అయితే ఆదేశ ఆదేశాలు ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. తొలి రోజు విచారణలో భాగంగా ప్రభాకర్ రావు విచారణాధికారులకు సరిగ్గా సహకరించలేదు. ఎదురు ప్రశ్నలు వేసిన నేపథ్యంలో తదుపరి విచారణతో ఇప్పటి వరకు కూడా అరెస్టు అయిన రాధాకిషన్ రావు, తిరుపతన్న, భుజంగరావు, ప్రణీత్ వాంగ్మూలాలను ఫోరెన్సిక్ సైన్స్ లాబొరేటరీ ఎఫ్ఎస్ఎల్ నివేదిక ఏదైతే ఉందో నుంచి తీసినటువంటి రిట్రైవ్ డేటా ఏదైతే ఉందో దాని అన్నింటినీ కూడా దాని మొత్తాన్ని కూడా ప్రభాకర్ రావు ఎదుట ఉంచి విచారణ జరపనున్నట్లు అయితే తెలుస్తుంది. ముఖ్యంగా కొందరు న్యాయవాదులతో పాటు కొన్ని కీలక ప్రొఫైల్స్ ను ఎందుకు తయారు చేయాల్సి వచ్చింది, స్పెషల్ ఆపరేషన్ టీమ్ ను ఎందుకు ఏర్పాటు చేశారు. హోంశాఖ ముఖ్య కార్యదర్శి రవి గుప్తాకు తెలియకుండా ఫోన్ ట్యాపింగ్ ఎలా చేశారు అనే విషయాలపై ఆధారాలను ఆయన ముందు పెట్టి ప్రశ్నించడానికి అయితే సిట్ అధికారులు సన్నద్ధమైనట్టు తెలుస్తోంది. కాగా ప్రభాకర్ రావు మంగళవారం నాంపల్లి కోర్టులో హాజరయ్యారు. ప్రభాకర్ రావు అమెరికాలో ఉన్న సమయంలో ఆయనను ప్రకటిత నేరస్తుడిగా ప్రకటించాలంటూ సిట్ అధికారులు నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్ పై విచారణ జరిపిన నాంపల్లి కోర్టు న్యాయమూర్తి ఈ నెల ఇరవయో తేదీ లోపు ప్రభాకర్ రావు కోర్టులో హాజరు కావాలని ఆదేశించారు. అయితే సంబంధిత న్యాయమూర్తి సెలవులో ఉండడంతో ప్రభాకర్ రావు వెనుదిరిగి వెళ్ళినట్టుగా అయితే తెలుస్తుంది. ఏదైతే ప్రొక్లైమ్డ్ అఫెండర్ కింద ఈ నెల ఇరవయో తేదీ లోపు కూడా అతను హాజరు కాని పక్షంలో అతని ఆస్తి స్థిరచరాస్తులన్నీ కూడా జప్తు చేసే అవకాశం ఉన్న నేపథ్యంలోనే నాంపల్లి కోర్టులో కూడా హాజరైనట్టుగా నిన్న తెలుస్తోంది. Gangotri.
Right, thank you Usha.